పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో పల్లె పల్లెకు మీ శాసనసభ్యుడు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు వర్గ, కుల, మతభేదం లేకుండా ప్రతి అర్హత కలిగిన పేదవారికి చేరే విధంగా అధికారులు పనిచేస్తున్నారని తెలిపారు. పల్లె పల్లెకు శాసనసభ్యుడు కార్యక్రమం ప్రజల అభిప్రాయాలను సేకరించి వాటిని అమలు చేయటానికి ఉపయోగపడుతుందని అన్నారు.
సంక్షేమ కార్యక్రమాలు పక్షపాతి ధోరణి లేకుండా, వర్గ వైషమ్యాలు లేకుండా, అర్హత కలిగిన ప్రతి పేదవాడికి లబ్ధి అందవలసిన వారికి ప్రతి ఒక్కరికి అందిస్తూ ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తున్న సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు పల్లె పల్లెకు శాసనసభ్యుడైన కార్యక్రమం ద్వారా ఆచరణ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రజా సంక్షేమం మీద ప్రత్యేకమైన ప్రజా ఒపీనియన్ కూడా తీసుకుంటా ఉన్నారు ప్రతి వేదికలో. తద్వారా అందరి వారు ఎక్కడన్నా కంప్లైంట్ వస్తే అవన్నీ కూడా ఎందుకు వారికి లబ్ధి చేకూరలేదు, వారి యొక్క ఫిర్యాదుని అధికారులు తీసుకున్నారా లేదో తెలుసుకునే కార్యక్రమం కానీ, వారికి లబ్ధి చేకూరకపోవడం వల్ల ఎందుకు చేకూరలేదో ఆ ఇబ్బందులు కూడా అధికారులు వివరించే కార్యక్రమం కానీ రెండు జరుగుతూ ఉన్నాయి. తద్వారా ప్రజా చైతన్యంతో ప్రజా పరిపాలన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా జరుగుతున్న సందర్భంగా ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలన్నీ అందుతున్నాయి. ఉన్నాం. రాష్ట్రంలో సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నారు. అభివృద్ధి గత 5 సంవత్సరాల్లో కుంటిపడిందనే విషయం కూడా అర్థం చేసుకుంటా ఉన్నాం. ఈనాడు మేము కూటమి నాయకత్వంలో 175 164 సీట్లు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, ప్రజా సంబంధాలు పెట్టుకోండి, ప్రజా అవసరాలు చూడండి, మనకు ఆర్థిక ఇబ్బంది ఉన్నాయి, అవసరమైన చోట డెఫినెట్గా చేస్తామని చెప్పే మాట. ఈనాడు అనేక పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి దారి కడతా ఉన్నారు, జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలో. ఉదాహరణకి టాటా కన్సల్టెంట్ ఈ రాష్ట్రంలో వస్తూ ఉంది, రిలయన్స్ వస్తూ ఉన్నారు, ఇతర కార్పొరేట్ సంస్థలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండే కార్పొరేట్ సంస్థలు కూడా అడుగు పెడతా ఉన్నాయి. అంతర్జాతీయంగా ఉండే కొన్ని సంస్థలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా రీసెంట్గా జరిగిన గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు ఒక సంస్థ $15 బిలియన్ పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో అడుగుపెడుతున్న సందర్భంగా వారి స్వాగతం పలికాం ప్రభుత్వం తరఫున. సంబంధిత మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ దాన్ని కృషి చేసిన సందర్భంగా వారిని హృదయపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారిని, IT మంత్రిగా లోకేష్ గారు కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు పక్షపాతి ధోరణి లేకుండా.